బడి ఏడు పిల్లలందరూ బడుల్లోనే ఉండాలని assistant labour officer Anand Babu, A L S coordinator Ajay Kumar Reddy, assistant labour officer Anand Babu తెలిపారు. ఈ సందర్భంగా పుంగనూరు నియోజకవర్గం సదుం సోమల మండల కేంద్రంలోని పలు దుకాణాలు, బేకరీలు, హోటళ్లు, వెల్డింగ్ షాపుల్లోని శుక్రవారం తనిఖీ చేశారు. బాల కార్మికులను పనుల్లో పెట్టుకోరాదని హెచ్చరించారు. ఎంఈఓలు శ్రీరాములు, శివరత్నమ్మ, ఐసిడిఎస్ సూపర్వైజర్ మల్లీశ్వరి, విశ్వనాథ, గట్టప్ప, ప్రసన్న, సోమశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
Hotel Okay. Protection of child child rights N C P C R వీళ్ళ దీనిపైన మా డిప్యూటీ కమిషనర్ ఆఫ్ లేబర్ ఆ, తిరుపతి గారు మాకు మెమో ఇచ్చారు. దీనిపైన చైల్డ్ లేబర్ డ్రైవ్ చేయమని చెప్పేసి ఒకటో తారీఖు జూన్ నుంచి ముప్పయో తారీఖు జిల్లా మొత్తం చేస్తున్నాం. ఉమ్మడి జిల్లా మొత్తము టోటల్గా త్రూ అవుట్ ఏపీ మొత్తం జరుగుతూ ఉంది చైల్డ్ లేబర్ డ్రైవ్. దీంట్లో ఫోర్టీన్ ఇయర్స్ లోపల ఏమైనా చైల్డ్ లేబర్ దొరికితే వాళ్ళకి ప్రాసిక్యూషన్ ఫైల్ చేస్తాము. ఫిఫ్టీన్ టు ఎయిటీన్ ఎవరైనా దొరికారు, అడల్ట్స్ లేబర్ దొరికితే వాళ్ళకి కౌన్సిలింగ్ ఇచ్చి కనీస వేతనాల డిఫరెన్స్ ఉంటే తీస్తాం. మా మినిమం కోర్టులో అసిస్టెంట్ కమిషనర్ దగ్గర ఫైల్ చేసి వాళ్ళకి జీతాలు డిఫరెన్స్ ఇచ్చి వాళ్ళకి కౌన్సిలింగ్ ఇచ్చి నెక్స్ట్ టైం ఇక్కడ పని చేయకూడదు. ఎయిటీన్ ఇయర్స్ లోపు పిల్లలు ఎవరు పని చేయకూడదు. ఫోర్టీన్ ఇయర్స్ లోపల ఉంటే మాత్రం చైల్డ్ లేబర్ యాక్ట్ కింద కేసు ప్రాసిక్యూషన్ ఫైల్ చేస్తాం కన్సర్న్ కోర్టు. ఈరోజు పద్నాలుగో తారీఖున సదుం మండలంలో bakery, two wheeler mechanic shop, hotels, furniture shop, welding షాపులు, ఆ, అలాగే సోమల మండలంలో two wheeler mechanic shop, bakery, petrol bunk, హోటళ్ళు ఇవంతా విజిట్ చేయడం జరిగింది. ఎక్కడ చైల్డ్ లేబర్లు ఎవరు ఐడెంటిఫై కాలేదు, కానీ అవేర్నెస్ కల్పించారు.